హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? అందరికీ రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలండి. అండ్ పాత సంవత్సరానికి ఎండ్ చెప్తూ నూతన సంవత్సరానికి నాంది అనేది పలుకుదాము. అండ్ మీ ఎమోషన్స్ అండ్ డిప్రెషన్స్ అన్నిటినీ కూడా స్వస్తి చెప్పి ఈ న్యూ ఇయర్ నుండి మీరు సుఖ శుభ సంతోషాలతో ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఈ సంవత్సరం ఏదైతే మీకు ఒక బ్యాడ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా పోయి నూతన సంవత్సరం అనేది మీకు ఒక హ్యాపీ అనేది అయితే ఇవ్వాలి, హ్యాపీ లైఫ్ని ఇవ్వాలనేది అయితే నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే మీ పర్సన్ మనసులో ఏమున్నాయి అనేది అయితే చూద్దామండి. ఏమున్నాయి వాళ్ళ మనసులో ప్రజెంట్, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా లేకపోతే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉన్నా ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఉన్న పర్సన్ మీరు ఎవరి కోసమైతే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళ గురించి అయితే మీరు ఈ రీడింగ్ చూడొచ్చు. అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, సో సపరేషన్లో ఉన్న వాళ్ళు, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఉన్న పర్సన్ ప్రజెంట్ ఆలోచనలు ఏంటి, వాళ్ళ ఎమోషన్స్ కానీ వాళ్ళ ఫీలింగ్స్ కానీ ఏమున్నాయి అనేది అయితే చూద్దాం. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి అండ్ వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. Thank you అండి, thank you so much ప్రతి ఒక్కరికి కూడా. అండ్ ఈ రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి, కామెంట్స్ తెలియచేయండి. తప్పకుండా ఈ రీడింగ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అండ్ మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ కూడా చేయండి. మీరు హైప్ చేయడం వల్ల ఈ రీడింగ్ మరికొంతమందికి సజెషన్ లైక్ అనేది అయితే వెళ్తుందండి. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఏమున్నాయి వాళ్ళ ఆలోచనలు, ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూసే మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఆలోచనలు ఏంటి, ఏంటి వాళ్ళ థింకింగ్ ఏంటి, ఏముంది వాళ్ళ మనసులో, ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ఏమున్నాయి. చూసే మా వ్యూవర్స్ వీళ్ళ మనసులో ఉన్న person present feelings and emotions, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూసే మా వ్యూవర్స్ ఎనర్జీస్ అనేది కలెక్ట్ చేసుకోండి. Please universe, please divine master. Please divine master, accurate reading అయితే ఇవ్వండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రిజనేట్ అవుతుందో అంతవరకు అనేది తీసుకోండి. ఏమున్నాయి చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న person feelings and emotions, present వాళ్ళ ఆలోచనలు ఏంటి, ఏమున్నాయి. మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు, ఉన్న చోట బాధపడుతున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుండి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. చూద్దాం పూర్తిగా. రీడింగ్ పాజిటివ్గా కనిపిస్తుంది. Bottom of the deck 10 of pentacle, king of pentacle, page of pentacle, 8 of swords, 4 of pentacle.
ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారండి. ఆల్మోస్ట్ అన్ని రాసులు అయితే ఉన్నారు. ఇక్కడ మీవి కానీ మీ పర్సన్వి కానీ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number 17, number 7, number 1, number 10, number 5, number 8, number 2, number 21, number 3, number 4, number 19, number 9, number 12. ఇవైతే కనిపిస్తున్నాయి. And me date of births కానీ మీ పర్సన్వి కానీ డేట్ ఆఫ్ బర్త్స్ ఉన్నా లేకపోయినా కానీ, అండ్ ఇక్కడ రాసులు అనేది కనెక్ట్ అయ్యాయి కాబట్టి మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, ఏది ఫోర్స్గా అయితే తీసుకోవద్దు, ఓకేనా? ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్, అందరి ఎనర్జీస్ అయితే రీడింగ్ తీసుకుంటుందన్నమాట. అండ్ ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే కూడా పర్సనల్ రీడింగ్ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అనేది మీరు కాంటాక్ట్ అవ్వచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఓకేనా అండి? ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ ఎలా ఉంది అని అంటే, మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారంట, చాలా టార్చర్ అయితే పెట్టారంట. కొంతమంది ఫ్యామిలీ కోసం ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు కూడా కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ వాళ్ళని వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటూ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఇక్కడ మీకు కమిట్మెంట్ లైఫ్ లాంగ్ ఇస్తాను అని చెప్పి కూడా ఒక చైల్డిష్గా మీ పట్ల బిహేవ్ చేశారంట. అండ్ మీరు ఇస్తున్న ప్రేమను కూడా స్వీకరించలేకుండా, అండ్ వీళ్ళేంటి అంటే మీరు మాట్లాడుతున్న రిప్లై ఇవ్వలేదు, అండ్ మీరు ఎన్నో విధాలుగా రిలేషన్ నిలబెట్టుకోవాలని ప్రయత్నించారు. కానీ వీళ్ళేంటి అంటే టాక్సిక్ రిలేషన్స్ వల్ల వీళ్ళు మిమ్మల్ని కోల్పోయాను అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఫీల్ అవుతున్నారన్నమాట. ప్రజెంట్ ఇలా థింకింగ్ అయితే కనిపిస్తుంది అన్నమాట. అంటే థర్డ్ పార్టీ ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో, అండ్ ఈ థర్డ్ పార్టీ ఎవరైనా అవ్వచ్చండి, తన ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అవ్వచ్చు, సో ఎవరైనా అవ్వచ్చు.
ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ఇక్కడ మీరు మీ రిలేషన్ నిలబెట్టుకోవాలి అండ్ హ్యాపీగా ఉండాలి, మన లైఫ్ బాగుండాలి, నలుగురిలోనూ కూడా మనం హ్యాపీగా జీవించాలి అంటే ఎవరినైతే మీరు నమ్ముకొని ఉన్నారో మన లైఫ్ వీళ్ళతో లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలి అని మీరు కోరుకోవడం అయితే జరిగింది. వీళ్ళేంటి అంటే వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మిమ్మల్ని బాధ పెట్టడము అండ్ టాక్సిక్ రిలేషన్స్ పెట్టుకొని ఇక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అయితే చేశారంట. ప్రజెంట్ వాళ్ళ థింకింగ్ ఎలా ఉంది అని అంటే ఎక్కడైతే ఉంటున్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అండ్ వాళ్ళ కోసం చాలా కష్టపడుతున్నట్లు ఇక్కడ తెలుస్తూ ఉంది. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ బాధలు పడుతూ అక్కడ వాళ్ళ మధ్య ఒక రిలేషన్షిప్ అనేది ఒక అండర్స్టాండింగ్గా అనేది అయితే జరగట్లేదన్నమాట. ఇద్దరి మధ్య ఒక కోఆర్డినేషన్ అనేది లేదు. అంటే ఎడమొహం పెడమొహం లాగా ఉన్నారన్నమాట. ఇద్దరి మధ్య ఒక సఖ్యత అయితే లేకుండా ఉంది. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఇష్టపడి వెళ్ళారు కాబట్టి అక్కడ సో తప్పట్లేదు అన్నట్లు ఉంటున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అంటే ఇక్కడ మిమ్మల్ని మీ ప్రేమకు ఒక వాల్యూ ఇవ్వలేదు. మీరు పదే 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 వాళ్ళను ఇష్టపడుతూ ఉంటే కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే చేశారన్నమాట. సో అలా చేయడము ఇప్పుడు వాళ్ళకి మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టారో ప్రజెంట్ అలాంటి బాధ అయితే వాళ్ళకి రిపీట్ అవుతుంది అనమాట. The moon energy ఏంటి అంటే చాలా పెయిన్లో అయితే ఉన్నారు. చాలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళని చీట్ చేసినట్లుగా తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పర్సన్ని నమ్మారో, మూడో వ్యక్తుల మాటలు ఏదైతే నమ్మారో, సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే అంత ఫీల్ అవుతున్నారన్నమాట. ఒక ఫులిష్గా నేను బిహేవ్ చేశాను అంటే మీ నుండి మూవ్ ఆన్ అయ్యి నేను ఒక తప్పు చేశాను అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ ప్రేమ, మీరు చూపించిన త్యాగము, అంటే త్యాగం అంటే మీరు వాళ్ళ పట్ల చేసిన సాక్రిఫైసెస్ ఏదైనా, అంటే మీరు ఇక్కడ హ్యాపీగా ఉన్నా లేకపోయినా, మీకు ఎన్ని బాధలున్నా, మీరెన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నా కానీ అవన్నీ పక్కన పెట్టి మీ పర్సన్కి మీరు న్యాయం చేయడము, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళకి హెల్ప్ చేయడము అయితే జరిగి ఉండొచ్చు. సో అవన్నీ కూడా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారన్నమాట. మీరు దూరం అవ్వడానికి కారణం థర్డ్ పర్సన్. ఆ థర్డ్ పర్సన్ వాళ్ళ మాటలు అండ్ ఇక్కడ మీ రిలేషన్లో ఉండడము, వాళ్ళకి థర్డ్ పర్సన్కి ఇష్టం లేకుండా ఉండడము, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది మీ పర్సన్ మీద పడుతూ కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నాను. అండ్ థర్డ్ పార్టీ మాటలు అనేది తీసుకొని మిమ్మల్ని దూరం పెట్టాను. ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళ మధ్య ఒక సఖ్యత అనేది లేదన్నమాట. ఇప్పుడు మీరు కావాలి అనేది అయితే అనిపిస్తుంది. అంటే వీళ్ళేంటి అంటే ఇక్కడ మీకు న్యాయం చేశాను అంటే కొత్త కొత్త రిలేషన్స్ అనేది పెట్టుకొని లైఫ్ లాంగ్ మీకు తోడుంటాను అని చెప్పి ఇక్కడ జీవితాంతం మీకు ఒక లైఫ్ని ఇస్తానన్నారు, మ్యారేజ్ చేసుకుంటానన్నారు, ఇక మీరే నా జీవితం అన్నారు. మిమ్మల్ని ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా అంటే ఇక్కడ మిమ్మల్ని ఒక మోటివేట్ చేయడం కావచ్చు, లేకపోతే మీ పట్ల అంత ఒక గైడెన్స్గా ఉండిండొచ్చు. వీళ్ళేంటి అంటే ఒక లైఫ్ ఇస్తాను అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒక టాక్సిక్ రిలేషన్స్ అనేది అలవాటు పడి ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేశాను అనేది అయితే మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయి. అండ్ ఇక ఇద్దరి మధ్య కూడా గొడవలు జరిగాయి. నేను అంటే మీ పర్సన్ థింకింగ్ ఎలా ఉంది అని అంటే ఒక చైల్డిష్గా బిహేవ్ చేశాను, ఒక చైల్డిష్గా ఒక ఫూలిష్గా నేను బిహేవ్ చేశాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడైతే ఉంటున్నారో వీళ్ళేంటి అంటే వాళ్ళ వాళ్ళ లైఫ్లో వీళ్ళని ఎవరినైతే నమ్మి వాళ్ళకి అటాచ్మెంట్ అయ్యి హ్యాపీగా ఉండాలి అని ఇక్కడ మిమ్మల్ని ఏదైతే దూరం చేసుకున్నారో వాళ్ళు కూడా వీళ్ళని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళకు ఒక వాల్యూ అనేది వాళ్ళు ఇవ్వట్లేదు. సో అలా ఇవ్వట్లేదు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే ఎక్కడైతే ఉంటున్నారో ఇక్కడ మీరు గుర్తుకు రావడము, మీ ప్రేమ అనేది అయితే గుర్తుకు రావడము, మళ్ళా మీ లైఫ్లోకి రావాలి అనుకోవడము, ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలి అనేది అయితే అనుకోవడము, మీరు చూపించిన ప్రేమ అన్నీ గుర్తుకు రావడము, అండ్ మీ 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 వ్యక్తిత్వం కావచ్చు, ఇక్కడ ప్రతి ఒక్కటి ఇంకా మీలో ఏమేమి నచ్చుతున్నాయో అవన్నీ కూడా ఇక్కడ గుర్తు చేసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ ఎక్కడైతే ఉంటున్నారో ఒక ప్లాన్ అయితే వేస్తున్నారు. ఈ రిలేషన్ కావాలి అనేది అయితే అనిపిస్తుంది. ఏదో ఒక విధంగా ఒక స్టెప్ తీసుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారన్నమాట. పాస్ట్లో వీళ్ళు మిమ్మల్ని చీట్ చేస్తూ ఇక్కడ మీరు అన్ని విధాలుగా వీళ్ళు మీ మధ్య ఒక గొడవలు వేసి ఉండొచ్చు. అండ్ ఇద్దరి మధ్య ఒక డిస్టర్బెన్సెస్ అనేది జరిగాయి. ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ సపరేషన్ అయితే కనిపిస్తుంది. వీళ్ళేంటి అంటే కావాలని కొత్త కొత్త అలవాట్లు అంటే ఇక్కడ మీకు కూడా తెలుసు వాళ్ళు ఎవరితోనో చాటింగ్ చేస్తూ ఉండిండొచ్చు. అండ్ మీరు ఏదైనా అడుగుతూ ఉంటే కూడా సమాధానం చెప్పకపోవడము అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టాను, మిమ్మల్ని నేను బాధ పెట్టాను, అంటే ఒక ఫులిష్గా బిహేవ్ చేశాను, ఇక్కడ ఒక చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది అన్నమాట. నేను పాస్ట్లో మీ పట్ల కంప్లీట్గా ఒక బౌండరీ అయితే పెట్టేసుకున్నారంట మీ పర్సన్. ఒక చీటింగ్, ఉన్న పళంగా మీ నుండి మూవ్ ఆన్ అవ్వడము, ఇక్కడ కొత్త వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యి ఇక మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వకపోవడము, మీ కాల్స్కి నో ఆన్సర్ అయితే ఉండడము అయితే జరిగిందంట. వీళ్ళు కావాలని ఒక కంప్లీట్గా ఈ రిలేషన్ ఎండ్ చేయాలని అనుకున్నారంట. తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేసుకున్నారంట. ఎందుకు కంట్రోల్ చేసుకున్నారు? థర్డ్ పర్సన్ మాటలు విని కంట్రోల్ చేసుకున్నారు. అంటే ఎవరినైతే నమ్మారో అక్కడ వాళ్ళ కనెక్ట్ అయ్యి ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగిందంట. సో ఆ విషయంలో మీ ఇద్దరికి చాలా గొడవలు జరిగాయి. అప్పుడు చేసిన తప్పంతా కూడా ఇప్పుడు నాకు గుర్తొస్తున్నాయి అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. పాస్ట్లో ఎంత రూడ్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎవరి దగ్గర అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో ఇప్పుడు వాళ్ళకి తెలుస్తూ ఉందన్నమాట పరిస్థితులు ఏంటి అనేది. ఇప్పుడు తను ఏదైతే మీ పట్ల ఒక తప్పు అయితే చేశారో సో ఆ తప్పుల గురించి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ వీళ్ళకి మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటూ ఉండొచ్చు. సో మా మనీ కోసం కూడా కష్టపడుతున్నారన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుండి మూవ్ ఆన్ అవ్వాలనేది అయితే అనిపిస్తుంది. అండ్ మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి, మీకు ఒక ప్రేమని పంచాలి అనేది అయితే అనుకుంటున్నారు. కానీ వీళ్ళు గతంలో మీ పట్ల ఏదైతే తప్పులు చేశారో ఆ తప్పుల గురించి ఆలోచిస్తున్నారు. ఎలా ప్లాన్ చేస్తే ఎలా ఇది వర్కౌట్ అవుతుంది అనేది అయితే ఆలోచిస్తున్నారు అన్నమాట. అంటే ఒక చైల్డిష్గా బిహేవ్ చేశారు కాబట్టి సో ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలని ఉంది వీళ్ళకి, మీ లైఫ్లోకి రావాలనేది అయితే ఉంది. కానీ పాస్ట్లో మీరు ఈ రిలేషన్ని నిలుపుకోవాలని ఎంత ప్రయత్నించారు, ఎంత త్యాగం, ఎంత సపోర్ట్ ఇచ్చారు, కానీ వాటన్నిటినీ కూడా వద్దనుకుని ఏదైతే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారు కాబట్టి సో అవన్నీ గుర్తుకు చేసుకుంటున్నారన్నమాట. సో ఉన్న పలంగా తను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో మీ నుండి మూవ్ ఆన్ అయ్యి ఇక్కడ తను చేసిన చీటింగ్కి, తను ఏదైతే మీ పట్ల చీటింగ్ చేశారో ఇక్కడ మిమ్మల్ని అన్ని విధాలుగా యూజ్ చేసుకున్నారన్నమాట. అన్ని విధాలుగా యూజ్ చేసుకొని ఇక్కడ అన్ని విధాలుగా అంటే ఇక మీరు ఏవేవైతే వాళ్ళకి వాళ్ళ అవసరాలు తీర్చారో ఆ అవసరాలకి కూడా ఒక కృతజ్ఞత అనేది లేకుండా మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారు. అండ్ ఒక చీటింగ్ ఎనర్జీ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇంకా ఇక్కడ తన అవసరాల కోసమే మీ లైఫ్లోకి వచ్చి తన అవసరాలు తీరాక మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి కూడా ఉండిండొచ్చు. అంటే వీళ్ళకి ఇంకా కొత్త వాళ్ళు కనెక్ట్ అవ్వడం కావచ్చు, తను నాకు వర్క్ ఉందని చెప్పిండొచ్చు. సో ఆ విధంగా వీళ్ళు ఒక బౌండరీ పెట్టేసుకున్నారన్నమాట. అలా పెట్టుకొని ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళ రిలేషన్లో ఒక అండర్స్టాండింగ్ అనేది లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏంటి అంటే మీ పర్సన్ ఒక నేమ్ అండ్ ఫేమ్ కావాలి, ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ వీళ్ళు వర్క్కి ఎంత న్యాయంగా ఉండాలి అనేది అయితే వాళ్ళ మీ పర్సన్ మనసులో ఉంటుంది. సో అంత ఎఫర్ట్స్ అయితే వాళ్ళు కూడా పెడుతున్నారు కొంతమంది. కానీ అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అండ్ మనీ ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కూడా మీ పర్సన్కి అండ్ థర్డ్ పార్టీకి కూడా ఇక్కడ గొడవలు జరుగుతూ ఉన్నట్లు కనిపిస్తుంది. సో ఆ విధంగా మీ పర్సన్ అయితే ఇక్కడ బాగా కష్టపడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది మ్యారేజ్ వరకు రిలేషన్, ఇది లవ్ నుండి మ్యారేజ్ వరకు వెళ్ళిన రిలేషన్ కూడా ఇక్కడ మీకోసం కష్టపడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఏదైతే ఫ్యామిలీ అని ఇతర కారణాలు చెప్తూ తనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి మీ నుండి వెళ్ళిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సో ఇప్పుడు మళ్ళా మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. అండ్ మీతో కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే కోరుకుంటున్నారు అన్నమాట. ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి అనిపిస్తుంది. కానీ వీళ్ళేంటి అంటే ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు, ఒక సిస్టర్ ఫిగర్ లాంటి వాళ్ళు కావచ్చు, ఒక లేడీ క్యారెక్టరు ఎవరైనా, అండ్ ఫాదర్ అంటే ఒక స్ట్రాంగ్ పర్సన్స్ వీళ్ళ చేతిలో చిక్కుకొని ఇక్కడ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా ఉన్నారన్నమాట. అలా కూడా కనిపిస్తున్నారు. అండ్ బాగా కష్టపడుతున్నారు కూడా. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీలో అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ రిలేషన్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. గొడవలు గొడవలుగా అయితే ఉంది. సో మీ పర్సన్ ఇక్కడ కష్టపడితేనే వాళ్ళకి వాల్యూ అనేది అయితే ఉంటుందన్నమాట. ఈ థర్డ్ పర్సన్ దగ్గర కష్టపడితేనే వాల్యూ ఉంటుంది. అండ్ బాగా పిండుతున్నారు కూడా వీళ్ళని, మీ పర్సన్ని బాగా పిండుతున్నారు. సో ఇప్పుడు మీ పర్సన్లో ఒక గిల్టీనెస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని మిస్ చేసుకుంటున్న ఫీలింగ్ అయితే ఉంది. మీ పట్ల ప్రేమ, ఫ్యాషను, అట్రాక్షన్ అన్నీ ఉన్నాయన్నమాట. మీ ముందుకు రావాలి అనిపిస్తుంది. కానీ గతంలో వీళ్ళు చేసిన తప్పు అంటే మీరు రిలేషన్ నిలబెట్టుకోవాలి అనుకున్నప్పుడు నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఇతరత్ర కారణాలు చెప్తూ కూడా మీ నుండి మూవ్ ఆన్ అయిన వ్యక్తి ఇప్పుడు ఒక గిల్టీనెస్గా అయితే ఉన్నారు. అండ్ ఈ రిలేషన్ ఒక బౌండరీ పెట్టుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అన్నీ అణిగిపోయాయి. అన్నీ అణిగిపోయి రీసైకిల్ కావాలి రిలేషన్ అంటే మళ్ళా ఈ రిలేషన్ మళ్ళా ముందుకెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారన్నమాట. సో ప్రజెంట్ తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ కష్టపడుతున్నారన్నమాట. వీళ్ళు వాళ్ళకి కావాలనిపిస్తుంది, రిలేషన్ కావాలనిపిస్తుంది, లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలి, మీరు తోడుండాలి అనేది అయితే అనిపిస్తుంది. అండ్ మీ మధ్య జరిగిన గొడవలు, సిచ్యువేషన్స్, థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరి మధ్య ఒక సఖ్యత అనేది లేకుండా, అంటే ఇద్దరి మధ్య చాలా క్లాషెస్ అనేది జరిగాయి. ఇక్కడ నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే విధంగా కూడా అంత గొడవలు అయితే పడ్డాయి అన్నమాట. సో అవన్నీ అయితే గుర్తుకు చేసుకుంటున్నారు ఇక్కడ. అవన్నీ గుర్తుకు చేసుకొని ఆలోచిస్తున్నారన్నమాట. ఇంకా ఎలా వెళితే ఇది వర్కౌట్ అవుతుంది అనే ఆలోచనలో థింక్ చేస్తున్నారు. వీళ్ళకి మీరు కావాలనిపిస్తుంది, మీ ముందుకు రావాలనిపిస్తుంది ప్రజెంట్. కానీ ఒక రిస్క్ తీసుకోవాలనేది అయితే అనుకుంటున్నారు. మళ్ళా న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అండ్ ఒక రిస్క్ తీసుకోవాలి అయితే అనుకుంటున్నారు. కానీ వీళ్ళు గతంలో చేసిన మిమ్మల్ని పెట్టిన ఇబ్బందులు అంటే ఒక టాక్సిక్ రిలేషన్స్ పెట్టుకొని కావచ్చు, ఇక్కడ మీకు టైం ఇవ్వలేదు, ఎంతసేపు ఇక్కడ మీరేం కోరుకుంటున్నారు, కొద్దిసేపు హ్యాపీగా ఉంటే చాలు అనేది అయితే మీ కోరిక. ఆ హ్యాపీనెస్ అయితే మీకు ఇవ్వలేదన్నమాట. మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే చేశారు. అంటే మీకు మళ్ళీ చీటింగ్ చేసిన ఎనర్జీ ఏదైతే ఉందో అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ ఒక ప్లానింగ్లో ఉన్నారన్నమాట. మీరు కావాలనేది అయితే అనిపిస్తుంది, న్యూ బిగినింగ్ చేయాలనేది అయితే అనిపిస్తుంది, ఒక ప్లానింగ్లో ఉన్నారు. అండ్ లైఫ్ లాంగ్ తోడు మీరే కావాలి, నాకు వాళ్ళు కాదు, ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళు కాదు, నేను వాళ్ళ దగ్గర చాలా భరిస్తున్నాను అండ్ నీకు నేను అన్యాయం చేశాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ వాల్యూ ఏదైతే ఉందో అది తెలుస్తూ ఉందన్నమాట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ ఏదైతే మీకు నో కాంటాక్ట్ లేక వెళ్ళారో వాళ్ళ కోసం అయ్యి ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ మనశ్శాంతిగా అయితే ఉండట్లేదు. సో ఇప్పుడు అందుకనే మీరు కావాలి అనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది ప్రజెంట్. వీళ్ళ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఓకేనా అండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుకు వస్తానండి. ఓకేనా అండి, బాయ్ అండి, thank you.